బాగున్నారమ్మా? అమ్మా బాగున్నారా? అమ్మా మన గుర్తు ఫ్యాన్ గుర్తమ్మా. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి తల్లి, జగనన్న ఆస్వాదించండి. రేపు మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో మీరంతా కూడా జగనన్నని ఆస్వాదించి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఈ 5 సంవత్సరాలు మనం పొందిన సంక్షేమ పథకాలన్నీ కూడా తిరిగి పొందుతామమ్మా. అమ్మ, మన గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, లేదా ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఏ సమస్య అయినా కూడా మనం పరిష్కరించుకోవాలి అంటే ముందు మనం అధికారంలో ఉండాలి. కనుక మీరంతా కూడా మే 13వ తేదీన జరగబోయే యుద్ధంలో మనం గెలిచే విధంగా మీరంతా కూడా జగనన్నకి అండగా నిలబడి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నని గెలిపించండి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయండి తల్లి. మన ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి జగనన్నని ఆశీర్వదించి మళ్ళీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుందాం. జగనన్న అందించిన సంక్షేమ పాలన తిరిగి పొందుదాం తల్లి. ఓకేమ్మా తల్లి, ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు ఓటేయండి తల్లి. మీ అందరికీ కూడా మీ ఆడబిడ్డల మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను తల్లి. ఓకే.